తిరుపతి లడ్డూ మీద ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తే బాధ్యత మరిచి అత్యంత నీచంగా వ్యాఖ్యలు చేసిన తర్వాత దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆస్థాన నటుడు పవన్ కళ్యాణ్ గారు, ఇంకా వాళ్ళ మీడియా వీళ్ళందరితో పాటు అబ్బో దేవుడి మీద భక్తి పేరుతో పేరెన్నిక కన్నా కొందరు వీవీఐపీల దగ్గర నుంచి అబ్బో మిగతా వాళ్ళు ముసుగులు తగిలించుకున్న వాళ్ళ దగ్గర నుంచి నానా చెత్త మాటలు మాట్లాడారు, నానా హంగామా చేశారు. సుప్రీంకోర్టు వాయించిన తర్వాత ఏ ఆధారాలతో విమర్శలు చేశారో బాధ్యత ఉండక్కర్లేదా? ఏ రిపోర్టును బేస్ చేసుకొని మీరు విమర్శలు చేశారు? అసలు ఒకటి కాదులేండి వీళ్ళ దగ్గర వీళ్ళ న్యాయవాదులు బా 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 ఏమడిగిన బా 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 బా, ఇదే వీళ్ళ పరిస్థితి. మరి ఇప్పుడు అక్కడ వీళ్ళు రాజకీయం కోసమే వాడుకున్నారు, ఎలాంటి అసలు రవ్వంతగానే పొరపాటు జరగలేదని చెప్పి వీళ్ళు సుప్రీంకోర్టులో చెప్పిన సమాధానాల తర్వాత కూడా అర్థమైంది కదా. మరి అప్పుడు గుడ్డలు చించుకున్న వాళ్ళు ఎవరు? మళ్ళీ ఇప్పుడు అప్పుడు దేవుని మీద భక్తి అయితే మరి ఇప్పుడు ఆ దేవుడికి ఏమి, ఆ దేవుడి ప్రసాదానికి ఎలాంటి రవ్వంత ఇబ్బంది లేదని తెలిసిన తర్వాత మరి వీళ్ళు బయటకు వచ్చి ట్వీట్లు చేసి మాట్లాడాలి కదా. అప్పుడు తప్పైపోయింది, లేకుంటే ముఖ్యమంత్రి చెప్పింది నిజమనుకున్నాం, పవన్ కళ్యాణ్ ఆడిన పగటి వేషాలు నిజమనుకున్నాం, అవి తప్పు అని చెప్పి ఈ ఎదవలుగాని క్షమించండి అని చెప్పి అడగాలి కదా. గొడవలు చించుకున్న వాళ్ళు ఏ బయటకు రారే అంటే స్వామి మీద భక్తి కాదు, దేవుడి మీద భక్తి కాదు, వంగు భోషానం ఏం కాదు వీళ్ళకు, వీళ్ళకి అవేం కాదు. వీళ్ళకేంది కులాభిమానము, పార్టీ అభిమానము, ఇల్గన్ రాజకీయాలకే. రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు అయితే అప్పుడు గుడ్డలు చించుకున్న వాళ్ళు ఇప్పుడు వచ్చి చెప్పాలిగా, అప్పుడు గుడ్డలు చించుకున్న వాళ్ళు ఇప్పుడు వచ్చి చెప్పాలిగా తప్పైపోయింది అని. లేకుంటే అబ్బా ఏం జరగలేదంట సంతోషం, అనవసరంగా చంద్రబాబు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మమ్మల్ని తప్పుదోవ పట్టించారని చెప్పాలిగా. సిగ్గు శరం ఉన్న వాళ్ళు అయితే ఎందుకు చెప్పరు, ఎందుకు చెప్పరు? ఇట్లాంటి వాళ్ళు భక్తులట, ఇట్లాంటి వాళ్ళు ధర్మ పరిరక్షకులట, ఇట్లాంటి వాళ్ళు సమాజాలను నడిపిస్తారట, ఇట్లాంటి వాళ్ళు జర్నలిస్టులట, ఇట్లాంటి వాళ్ళు రిపోర్టర్లట, ఇట్లాంటి వాళ్ళు యాంకర్లట, ఇట్లాంటి వాళ్ళు మేధావులట, ఇట్లాంటి వాళ్ళు ప్రభు ధర్మప్రభువులట. సిగ్గుండాలి. అప్పుడు చించుకున్న వాళ్ళు ఇప్పుడు ఒక్కడు కూడా ట్వీట్ పెట్టాడే, ఒక్కడు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడే. ఏం ఏం తప్పు జరగలేదని తెలిసిన తర్వాత సరే అప్పుడైతే వాళ్ళ ట్రాప్లో ఉన్నారని చెప్పి అనుకుందాం కాసేపు. అరికాల్లో రవ్వంత కామన్ సెన్స్ మిగిలినోడికైనా అర్థమవుతుంది ఫస్ట్ నుంచి ఇవన్నీ గమనించుకుంటూ వస్తే. ఆ అరికాల్లో రవ్వంతగానే కామన్ సెన్స్ లేని వాళ్ళే అప్పుడు నానా యాగి చేశారు. మరి ఇప్పుడు అక్కడ ఏం జరగలేదని తెలిసిన తర్వాత సరే రాజకీయ నాయకులు రాజకీయం కోసం వాడుకున్నారు, వాళ్ళని కాసేపు ఆ పక్కన బుట్టలో పడేద్దాం.
మరి మాకేం రాజకీయాల సంబంధం లేదు, దేవుడి మీద దేవుడి మీద భక్తి, దేవుడి మీద భక్తి, దేవుడి మీద భక్తి, అబ్బా దేవుడు అని చెప్పి ఇట్లా అనేవాళ్ళందరూ ఏటికి పోయారు? ఇప్పుడు ఇలా చెంపలు వేసుకొని అయ్యా దేవా స్వామి, వాళ్ళు మమ్మల్ని మిస్లీడ్ చేశారు, ట్రాప్ చేశారు, అనవసరంగా వాళ్ళ ట్రాప్లో మేము పడ్డాం, మమ్మల్ని క్షమించు స్వామి, స్వామి మన్నించు స్వామి అని చెప్పి మరి అడగండి దేవుణ్ణి. జనాలను ఎటు అడగరు, ఎందుకంటే తప్పు జరిగినప్పుడు క్షమాపణ చెప్పాలంటే ధైర్యం ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం ఉండేటట్లయితే కులాలతోనూ మతాలతోనూ దేవుడితో రాజకీయం ఎవడు చేయడు. ధైర్యం అన్నవాడు ఆ పని చేయడు, ఎవడో నీచులు అటువంటి పని చేస్తారు. నేను నిన్న కూడా చెప్పాను, దేవు క్షమాపణలు అడగండి, పోయి దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు ఒక పది నిమిషాలు మౌనంగా కూర్చోండి, జనానికి అర్థమవుతుంది, దేవుడికి అర్థమవుతుంది. చేయండి మరి ఆ పని. ఇవేమీ కాకుండా ఇవేమీ చేయకుండా ఇప్పుడు మాత్రం సైలెంట్గా ఉంటారు.